కేంద్రం 4 లేబర్ కోడ్స్ అమలు ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో CITU ఆధ్వర్యంలో ఏపీఎండిసీ కార్మికులు మంగంపేటలో ధర్నా నిర్వహించారు. CITU నాయకులు, కార్మికుల ప్రతినిధులు తెలిపారు. ఈ లేబర్ కోడ్స్ 29 కార్మిక చట్టాలను నష్టపరిచే విధంగా యాజమాన్యులకు అనుకూలంగా రూపొందించబడ్డాయని, 100 మంది పైగా కార్మికులు పరిశ్రమలకు మాత్రమే తప్పనిసరి ప్రభుత్వ అనుమతి ఉండేది, ఇప్పుడు 300 మందికి పెంచడం ద్వారా యాజమాన్యులకు లే ఆఫ్, లాకౌట్ చేయడానికి స్వేచ్ఛ కలిగిందని పేర్కొన్నారు. పని గంటలు పెంచడం, సమ్మె హక్కులను పరిమితం చేయడం, యూనియన్లు ఏర్పాటులో అడ్డంకులు, తనిఖీలు లేకపోవడం వంటి మార్పులు కార్మికులను నిర్భయంగా సొంత హక్కుల నుండి వాంఛనీయంగా వేరు చేసేలా ఉంటాయని వాదించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎండిసి పోరాట యూనియన్ నాయకులు Pulagant Ramanayya, Harikrishna, B Hari, Sandeep Reddy, EmployeesAndWorkersUnion నాయకులు M Srinivasulu, Mavilla Radha, G Venkatesh, Triveni Mining Workers Union నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఈరోజు కార్మికులు పోరాట సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను 4 కోళ్లుగా మార్చి కార్మిక వ్యతిరేక చట్టాలుగా తీసుకొచ్చింది. గత 5 సంవత్సరాలుగా వీటిని వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తూ ఉంటే కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తూ ఉన్న ఒక బిఎంఎస్ తప్ప, కాబట్టి ఈ చట్టాలని తీసుకొచ్చి కార్మిక వ్యతిరేకమైన చట్టాలను తీసుకొస్తున్నాయి. దీన్ని అన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అదేవిధంగా పని గంటలు పెంచడం, పని భద్రత లేకపోవడం, ఉద్యోగ భద్రత లేకపోవడం, ఇవన్నీ కూడా కార్మికులకు నష్టం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ నిన్ననే నోటిఫికేషన్ తీసుకొచ్చింది బీహార్ ఎన్నికలు అయిపోతానే. కాబట్టి కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేయాలని ఈరోజు Annamayya జిల్లా Mangalampet ఏపీఎండిసిలో పోరాటం చేస్తున్నాం, నిరసన తెలియజేస్తున్నాం. బీజేపీ ఉన్న ప్రభుత్వం ఈరోజు కార్మికులు పోరాట సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను 4 కోళ్లుగా మార్చి కార్మిక వ్యతిరేక చట్టాలుగా తీసుకొచ్చింది. గత 5 సంవత్సరాలుగా వీటిని వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తూ ఉంటే కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తూ ఉన్న ఒక బిఎంఎస్ తప్ప, కాబట్టి ఈ చట్టాలని తీసుకొచ్చి.